వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వర. ఇస్లాంపూర్ రామప్పగుట్టపై వెలిసినటువంటి శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి దేవాలయం వద్ద మాస శివరాత్రి వార్షికోత్సవమును పురస్కరించుకొని వచ్చే శుక్ర శనివారాలు నవచండీ పారాయణం, సహస్ర కలశాభిషేకం, నవచండీ హోమం, సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. కావున విశేషమైనటువంటి ఈ హోమాలలో పాల్గొనడం ద్వారా అనేక రకాలైనటువంటి గ్రహచార రీత్యా దోషాలు తొలగిపోయి అన్ని రకాలుగా సుఖశాంతులు కలుగుతాయి. కావున భక్తులందరూ విశేషంగా జరిగే ఈ నవచండీ యాగంలో పాల్గొని వారి వారి యొక్క గ్రహదోషాలు తొలగించుకొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరుతున్నాం. కలో చండీ వినాయకో అని శాస్త్రవాక్యం. కలియుగంలో ఎటువంటి దోషాలైనా తొలగించి ఎటువంటి కార్యక్రమాలలోనైనా విజయాలను కలిగించేటటువంటి శక్తి కలిగినటువంటి తల్లి ఆ చండీ అమ్మవారు. కావున నవచండీ పారాయణ, నవచండీ హోమాలో పాల్గొనేటటువంటి భక్తులందరికీ కూడా చాలా విశేషమైనటువంటి చండీ అమ్మవారి కృప కలుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాల వివరాల గురించి మధు గౌడ్ మీ సేవ తూప్రాన్ గారిని సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. ఏవైనా సందేహాలుంటే నాకు కూడా ఫోన్ చేయవచ్చును.